హలో అండి welcome back to Nagamani Collections beautiful designs ఉన్నాయండి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అలాగే వీడియోని ఎప్పుడైతే ఫస్ట్ టైం మీరు చూడడానికి ఓపెన్ చేస్తారో అప్పుడే ఫుల్గా చూడండి స్పెషల్ ఆఫర్ అనేది ఉంది మీరు వీడియోని ఫస్ట్ టైం చూసినప్పుడే ఓపెన్ చేసినప్పుడు ఫుల్గా చూశారు అంటే స్పెషల్ ఆఫర్ అనేది ఉందండి స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే ఫిఫ్టీ రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ ఉంటుంది ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా బ్యాంగిల్స్ కాంబో సెట్స్కి ఉంటుంది అండి టూ బ్యాంగిల్స్ ఉన్న వాటికి లేదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా four bangles six bangles eight bangles కాంబోస్కి మాత్రమే special offer fifty rupees cash back ఉంటుంది మీరు వీడియోని ఫుల్గా చూస్తేనే వీడియోని ఫుల్గా చూసినట్లయితే మీకు ఆఫర్ అనేది ఉంటుంది ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది అంటే టెన్త్ సెప్టెంబర్ వరకు మీకు ఈ ఆఫర్ అనేది ఎలిజిబిలిటీలో ఉంటుందండి మీరు ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోవాలి అంటే వీడియోని ఫుల్గా చూడాలి లైక్ చేయాలి కామెంట్ ప్లేస్ చేయాలి ఈ మూడు స్క్రీన్ షాట్ నాకు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు సెండ్ చేశారు అంటే నేను వీడియో అనేది చెక్ చేసి మీరు ఆఫర్ ఎలిజిబిలిటీలో ఉన్నారో లేదో చెక్ చేసి మీకు ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి ఈ వీడియోలో బ్యాంగిల్స్ అనేది న్యూలీ ఇంట్రడ్యూసింగ్ బ్యాంగిల్స్ అండి brass based bangles number of designs ఉన్నాయండి చాలామందికి మెటల్ బ్యాంగిల్స్ స్కిన్ ర్యాషెస్ అనేవి వస్తాయి అందుకని చెప్పేసి న్యూగా బ్రాస్ మీద బ్యాంగిల్స్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి న్యూలీ బ్రాస్ బేస్డ్ బ్యాంగిల్స్ అండి క్వాలిటీ నెంబర్ వన్ ఉంది ఆల్రెడీ కస్టమర్స్ తీసుకొని ఉన్నారు ఫీడ్బ్యాక్ ఇచ్చారండి క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి క్వాలిటీలో అస్సలు ఎక్కడా ఇష్యూ లేదు మీకు ఆ డౌట్ అవసరం లేదండి మన ఛానల్లో ఎనీ జ్యువెలరీ బ్యాంగిల్స్ అనే కాదు ఎనీ జ్యువెలరీ క్వాలిటీ బాగాలేదు అంటే నేను అసలు ఆ జ్యువెలరీ అనేది మీకు ఇంట్రడ్యూస్ చేయనండి quality number one quality pure brass based bangles అండి వచ్చేసి రామ్ పరివార్ ఫోర్ బ్యాంగిల్స్ అండి eleven thirty nine fifty rupees cash back ruby stone bangles eight ninety nine fifty rupees cash back Navaratna bangles అండి లక్ష్మీదేవి నక్షి ఫినిషింగ్ నవరత్నాల బ్యాంగిల్స్ అండి flower design sixteen forty nine fifty rupees cash back నవరత్నాల bangles Lakshmidevi fifty rupees cash back అండి ఫోర్ బ్యాంగిల్స్ సెట్ అండి eleven thirty nine fifty rupees బ్యా క్యాష్ బ్యాక్ నక్షి ఫినిషింగ్ లక్ష్మీదేవి bangles six forty nine fifty rupees cash back Lakshmidevi bangles అండి four bangles eleven seventy nine fifty rupees cash back అండి ఎనీ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ అయినా సిక్స్ బ్యాంగిల్స్ అయినా eight bangles twelve bangles any bangles four bangles కన్నా కాంబో ఉంటే మీకు ఫిఫ్టీ రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ ఉంటుందండి టూ బ్యాంగిల్స్ ఉన్న సెట్కి మాత్రమే క్యాష్ బ్యాక్ అనేది ఉండదు ఇది ఒకటే క్లారిటీగా చూసుకోండి మీరు వీడియోని ఫుల్గా చూస్తేనే మీకు క్యాష్ బ్యాక్ అనేది ఉంటుందండి నేను మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు చెక్ చేసుకుంటాను చెక్ చేసుకుని మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదా అనేది చెప్తానండి. మీరు వీడియోని ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తే కన్ఫామ్గా మీకు అనేది ఉంటుంది. మన ప్రీవియస్ వీడియోస్లో ఆఫర్ పెట్టిన ఎవరైనా ఆర్డర్స్ అనేది బుక్ చేసుకు చాలామంది బుక్ చేసుకున్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్స్ అనేది బుక్ చేసుకుని ఉంటే ప్రీవియస్ ఆఫర్ వీడియోలో బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీ కానీ మీరు ఆర్డర్ బుక్ చేసుకుని ఉంటే నేను మీకు ఆఫర్ అనేది ఇచ్చానో లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన కస్టమర్స్ కూడా ఫీడ్బ్యాక్ అనేది చూసుకుంటారు, తెలుస్తుంది. ఒకసారి ఎవరైనా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుని ఉంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఆఫర్ అనేది నేను ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదా అనేది చెప్పి ఇచ్చానా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, బ్రాస్ బేస్డ్ మీద బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి నక్షి ఫినిషింగ్లో. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ప్రాసెస్ అనేది మీకు తెలుసు కదా. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తాను. మీకు నచ్చిన బ్యాంగిల్స్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేశారు అంటే నేను అవైలబిలిటీ చెప్తానండి. ఆల్ సైజెస్ ఉన్నాయండి. వన్ వీక్ లోపు అయితే మీకు ఆల్ సైజెస్ అనేవి ఉంటాయి. వన్ వీక్ తర్వాత అయితే మీరు సైజ్ అనేది చెప్పండి, నేను అవైలబిలిటీ ఉందో లేదో చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. No time pass enquiries, no cash on delivery, only online పేమెంటేనండి. Online payment కూడా మీకు జ్యువెలరీ ఇంటికి వచ్చిన తర్వాత కదండి, ముందే పేమెంట్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టారంటే మీ ఆర్డర్ అనేది బుక్ చేస్తాను. ఇవి వచ్చేసి కాంబో సెట్ అండి, triple nine fifty rupees cash back, newly launched అండి బ్లాక్ బ్యాంగిల్స్. అలాగే మీ ఆర్డర్ అనేది మీకు వచ్చిన తర్వాత three sixty degrees unboxing video అనేది కంపల్సరీగా తీసుకొని ఉంచుకోండి. ఎనీ ఇష్యూ రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. వీడియో ఉంటేనే రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. మీకు ఇష్యూ ఉన్నా లేకపోయినా సరే మీరు ముందు అన్బాక్సింగ్ వీడియో అనేది తీసుకున్నారు అంటే మీకు సేఫ్ సైడ్కి ఉంటుందండి. అన్బాక్సింగ్ వీడియో అనేది క్లారిటీగా తీసుకొని ఉంచుకోండి. రీప్లేస్మెంట్ అంటే డ్యామేజ్ ఉన్నా సరే damage ninety nine point nine percent ఉండదండి. ఏమైనా మీరు అడిగిన డిజైన్ కాకుండా వేరే డిజైన్ ఏమన్నా మార్చి పంపిస్తే మీకు సేఫ్ సైడ్కి అనేది ఉంటుందండి. చెక్ చేసే పంపిస్తాం. ఒక్కోసారి వర్కర్స్ రాంగ్ అనేది సెండ్ చేస్తూ ఉంటారు కాబట్టి వీడియో అనేది ఉంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. వీడియోని తీసుకొని ఉంచుకోండి, రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్లో జ్యువెలరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.